అందరికీ నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారు దేశ రాజకీయ నేతల్లో అత్యంత అరుదైన విలక్షణమైన నాయకుడు, పాలకుడు. సో నాయకుడుగా ఆయనలో ఉన్న మంచి చెడులు మనం డిస్కస్ చేసే కంటే పాలకుడుగా ఆయనలో ఉన్న మంచి చెడులు మనం ఖచ్చితంగా డిస్కస్ చేయాలి. ఎందుకంటే ఆయన ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అండ్ విభజిత ఆంధ్రప్రదేశ్ రెండు కలుపుకొని పదిహేను సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేశారు ఆయన. స్టిల్ అంటే ఈరోజు పదిహేనవ సంవత్సరం పూర్తయింది, పదిహేను సంవత్సరాలు పూర్తయ్యాయి. రేపటితో పదహారవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నారు ముఖ్యమంత్రిగా. ఫస్ట్ ఆయన సెప్టెంబర్ ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఐదున ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. అక్టోబర్ పదకొండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు ఫస్ట్ టర్మ్ ఆయన ముఖ్యమంత్రిగా పనిచేశారు. రెండోసారి అక్టోబర్ పదకొండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి మే పదమూడు రెండు వేల నాలుగు వరకు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పద్నాలుగు జూన్ ఎనిమిది నుంచి మే ఇరవై తొమ్మిది రెండు వేల పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా పనిచేశారు. అది మూడోసారి. ఇప్పుడు నాలుగోసారి ప్రస్తుతం ఆయన చేస్తున్నారు. జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు. ఓవరాల్గా ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసి పదిహేను ఏళ్ళు అనమాట. పదిహేను ఏళ్ళు దాటుతుంది రేపటితో. సో ఏమిటి ప్రత్యేకత ఏమిటి? చంద్రబాబు నాయుడు గారి పరిపాలన గురించి ఖచ్చితంగా మనం ప్రత్యేకతలు డిస్కస్ చేయాలి. బేసిక్గా, సింపుల్గా, మరీ డెప్త్గా వెళ్లకుండా అందరికీ అర్థమయ్యేలా చెప్పాలంటే గత చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వేరు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వేరు. గత గతంలో మీన్స్ పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చాలా స్పీడ్గా ఉండేది, చాలా అగ్రెసివ్గా ఉండేది. ఎలా అంటే time day and day and నైట్తో సంబంధం లేకుండా ఆకస్మిక తనిఖీలు, అధికారులకి చివాట్లు పెట్టడం కావచ్చు, ఇమీడియట్గా షోకాజ్ నోటీసులు ఇచ్చి బయటకు పంపించేయడం కావచ్చు, ఎప్పుడు ఏ జిల్లా పర్యటనకు వెళ్తారో తెలియదు, ప్రజల వద్దకు పాలన, జన్మభూమి, శ్రమదానం, ఫ్రైడే డ్రై డే, ఇలా రకరకాల పేర్లతో విస్తృతంగా విపరీతంగా పబ్లిక్లోకి వెళ్ళిపోయేవాళ్ళు, సడన్ విజిట్స్కి వెళ్ళిపోయేవాళ్ళు. ఎప్పుడు ఏ ఆఫీస్కి ఆయన వెళ్తారో తెలియదు, ఎప్పుడు ఏ జిల్లాకి ఆయన వెళ్తారో తెలియదు, ఎప్పుడు ఏ హాస్టల్కి ఆయన వెళ్తారో తెలియదు. చూడండి, అప్పట్లో ఒకే ఒక్కటి సినిమా ఉంది చూసారా, అందులో సీఎం ఒక్కరోజు సీఎం ఉంటుంది చూసారా. ఆల్మోస్ట్ చంద్రబాబు గారు అప్పట్లో అలాగే పనిచేశారు. ఆయన అంటే హడలెత్తేవాళ్ళు అధికారులు కానీ నాయకులు కానీ. సో అంత స్పీడ్గా ఆయన పరిపాలన ఉండేది. అదే టైంలో విపరీతమైన సంస్కరణలు, అంటే ఏ సంస్కరణ చేయాలన్నా సరే, ఏం ప్రక్షాళన చేయాలన్నా సరే మారు ఆలోచించే వాళ్ళు కాదు, నిర్మోహమాటంగా నిర్భ్యంతరంగా ఆయన అనుకున్నది చేసేవాళ్ళు అంతే. ఎస్, IT field రావాలి ఇక్కడికి, ఇక్కడ మనం హైటెక్ సిటీ నిర్మించాలి, పాతికేళ్ల తర్వాత బాగుంటుంది అని ఆయన మైండ్లో ఒక ఆలోచన వచ్చింది. సో ఇక్కడ IT sector రావాలి అంటే ఫస్ట్ అగ్రగామి IT సెక్టార్లో పెద్దన్న పాత్రలో ఉన్నది ఏది? మైక్రోసాఫ్ట్. ఆ మైక్రోసాఫ్ట్ వస్తే మిగిలినవన్నీ ఆటోమేటిక్గా వస్తాయి. అరే మైక్రోసాఫ్ట్ లాంటి సంస్థ అక్కడ కంపెనీ పెట్టారంటే మిగిలిన వాళ్ళు ఎలా వెళ్తారు కదా అనే ఆలోచనతో మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ గారు అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేసి పది నిమిషాలు అపాయింట్మెంట్ తీసుకొని నలభై ఐదు నిమిషాలు భేటీ అయ్యి వాళ్ళని ఒప్పించి హైదరాబాద్ తీసుకొచ్చి హైటెక్ సిటీని రూపుదిద్దారు. సో ఆయన పరిపాలన అంటే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది IT sector మాత్రమే. ఫస్ట్ ఖచ్చితంగా మనం IT sector గురించే చెప్పుకోవాలి. ఆ తర్వాత పాలనలో సంస్కరణలు, టెలికాన్ఫరెన్స్లు, వీడియో కాన్ఫరెన్స్లు, ఆకస్మిక తనిఖీలు, ప్రజల వద్దకు పాలన, ఇవన్నీ కూడా ఉరుకులు పరుగులు పెట్టించి జరిగాయి. అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు చంద్రబాబు గారు అలాగే విద్యుత్ రంగంలో సంస్కరణలు, విద్యుత్ ఛార్జీలు పెంచాలి అంటే పెంచేశారు అంతే. రేషన్ బియ్యం అప్పుడు వరకు కిలో రెండు రూపాయలు ఎన్టీఆర్ గారి టైంలో వచ్చింది, దాన్ని ఐదు రూపాయలు చేయాలంటే చేశారు అంతే. ప్రజలు ఏమనుకుంటారో ఇలా ఆలోచించలా. అంటే తాను ఏ నిర్ణయం తీసుకోవాలన్నా సరే తీసుకున్నారు. అభివృద్ధికి పెద్దపీట వేశారు. అర్బన్ అండ్ ఎడ్యుకేటెడ్ వర్గాలకు పెద్దపీట వేశారు. అందుకని ఆ టైంలో గ్రామీణ అండ్ పేద వర్గాలకు దూరం అయ్యారు. వాళ్ళ కోసం కొన్ని పథకాలు తీసుకొచ్చినప్పటికీ అవి అంతగా విస్తృతంగా జనంలోకి వెళ్ళలేదు. ఆ అవకాశాన్ని రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగు ఎన్నికలకు ముందు వాడుకొని తాను రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. సో పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల నాలుగు మధ్యలో చంద్రబాబు గారి పరిపాలన అంతా కూడా ఇదేనమాట. అంటే ఆయన ఒక వర్గానికే పరిమితం అయ్యారని, అంటే ఎక్కువగా ఆయన ఏమంటారంటే pro urban and pro reform and technology first, అంటే సంస్కరణలకు అనుకూలం, పట్టణాలకు అనుకూలం, విద్యావంతులకు మాత్రమే అనుకూలం, సాంకేతికకు మాత్రమే ప్రాధాన్యత ఇస్తారు. సో ఈయన ఈ వర్గానికి చెందిన వారు మాత్రమే అని ముద్రపడ్డారు. కానీ రాష్ట్రానికి మంచి చేశారు. హైదరాబాద్ సిటీ రూపురేఖలు మార్చారు. హైదరాబాద్ సిటీ ఇప్పుడు దేశంలోనే అత్యుత్తమమైన స్థానంలో ఉంది అంటే, అంత ఆదాయం వస్తుంది అంటే, తెలంగాణ రాష్ట్రానికి మొత్తం పెంచి పోషిస్తోంది అంటే దానికి కారణం చంద్రబాబు గారి సంస్కరణలు. హైదరాబాద్లో ఉన్న ప్రతి గొప్ప కట్టడం కూడా ఆయన హవాలోవే. అంటే గొప్ప మీన్స్ ఇప్పుడు ఉన్న హైటెక్ సిటీ లాంటివి కావచ్చు, కొన్ని వంతెనలు, ఫ్లైఓవర్లు, ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ అంటే చంద్రబాబు గారు ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఉంది అండ్ అవుటర్ రింగ్ రోడ్ ఉంది, ఇవి రాజశేఖర రెడ్డి గారు కట్టారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే దీనికి డిపిఆర్లో ఆమోదించారు. ఆయన ఉన్నప్పుడే, వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, చంద్రబాబు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే దీనికి ప్రపోజల్స్ రెడీ అయ్యాయి, యాక్సెప్ట్ టెండర్ల వరకు వెళ్ళారు. రాజశేఖర రెడ్డి గారు వచ్చి వాటిని పూర్తి చేశారు. ఇలా చేశారనమాట. సో ఆ తర్వాత రెండు వేల నాలుగులో ఓడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో మళ్ళీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఎందుకో చంద్రబాబు గారు మూడోసారి ముఖ్యమంత్రి అయ్యాక భయపడ్డారు. తాను గతంలో చేసిన తప్పులు ఈసారి చేయకూడదు అనుకొని సంక్షేమానికి పెద్దపీట వేశారు.
అభివృద్ధిని కాస్త అభివృద్ధిని కూడా పెద్దపీట వేస్తూనే, అభివృద్ధి అంటే అమరావతి కేంద్రీకృతం చేసి అమరావతి రాజధాని నిర్మాణం మీద ఎక్కువగా ఫోకస్ పెట్టి సంక్షేమానికి పెద్దపీట వేశారు. అనేక సంక్షేమ పథకాలు. అప్పటికి రెండు వందలు ఉన్న పెన్షన్ని అనూహ్యంగా వెయ్యి చేశారు, వెయ్యిది రెండు వేలు చేశారు. ఉద్యోగులకు రెండు డబుల్ వీక్ ఆఫ్లు అంటే రెండు వారాంతపు సెలవులు రెండు ఇచ్చారు, శనివారం ఆదివారం సెలవులు ఇచ్చారు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళని అమరావతి తీసుకొచ్చారు, వాళ్ళ కోసం ఫ్లాట్ ఫ్లాట్లు కట్టారు. సో అంటే ఏమి అడిగినా సరే అన్నీ చేస్తారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎవరు ఏ వర్గం ఏమి అడిగినా అన్నీ చేస్తారు. బీ బీసీలకేమో ఆదరణ పనిముట్లు ఇచ్చారు, స్వయం ఉపాధి రుణాలు ఇచ్చారు, అండ్ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఇన్నోవా కార్లు ఇచ్చారు, చంద్రన్న బీమా ఇచ్చారు, రంజాన్ తోఫా అని, క్రిస్మస్ కానుకని, సంక్రాంతి కానుకని రకరకాలుగా ఇచ్చారు. విపరీతమైన సంక్షేమం ఇచ్చారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఓడించారు. ఎందుకు? సంక్షేమం ఎక్కువగానే ఇచ్చారు, కానీ గ్రౌండింగ్లో కొన్ని తప్పులు జరిగాయి. గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ అండ్ ఎమ్మెల్యేలు దాన్ని మిస్యూజ్ చేశారు. అండ్ అభివృద్ధి మీద పూర్తిగా ఫోకస్ పెట్టల, కొన్ని ప్రాంతాలకే కేంద్రీకృతమైందనే విమర్శ ఎదుర్కొన్నారు. కానీ మంచి చేశారు. అదే చంద్రబాబు గారు ఇంకొక ఐదేళ్ళు ఉండుంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఓడిపోకపోతే ఖచ్చితంగా ఇప్పుడు అమరావతి రాజధాని రూపురేఖలు బాగుండేవిగా, కియా లాంటి పరిశ్రమ ఇంకోటి ఏదో ఉత్తరాంధ్రకు వచ్చేదిగా కదా. సో ఇలా కొన్ని బాగుండేవన్నమాట, కాకపోతే ఓడిపోయారు. సో మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో గెలిచిన తర్వాత ఇప్పుడు చంద్రబాబు గారి గురించి చెప్పుకోవాలంటే ఇప్పుడు రాష్ట్రం ఏం కోరుకుంటోంది, ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే చంద్రబాబు గారు nineteen ninety four two thousand four మధ్యలో, nineteen ninety five and two thousand four మధ్యలో అంటే ఫస్ట్ టర్మ్ ఆయన ఎలా ఉన్నారో అలా ఉండాలి అని రాష్ట్ర ప్రజలు కొన్ని వర్గాలు కోరుకుంటున్నాయి. కానీ చంద్రబాబు గారేమో అలా ఉండట్లా. ఆయనలో స్పీడ్ తగ్గింది, భయం ఎక్కువైపోయింది, కాన్ఫిడెన్స్ తగ్గిపోయింది, ఏ నిర్ణయం తీసుకోవాలన్నా నాంచుతున్నారు, పరిపాలనలో ఒక రకంగా పట్టుకోల్పోయారు, కొన్ని కొన్ని వైఫల్యాలు ఎదురవుతున్నాయి, ఆయనకు తెలియకుండా జీవోలు వస్తున్నాయి, ఆయనకు తెలియకుండా నియామకాలు జరుగుతున్నాయి, ఆయనకు తెలిసి జరిగిన వాటిని కూడా విమర్శలు పాలవుతున్నాయి, సొంత కేడర్ కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. దీన్ని ఏమంటారు అంటే ఎండింగ్లో ఒక్క కంక్లూజన్లో ఒక లాజిక్ చెప్తా. ప్రజలందరూ అప్డేట్ అవ్వనప్పుడు, వెనుకబడి ఉన్నప్పుడు, సంస్కరణలు అవసరం లేదు అన్నప్పుడు, చదువుకోనప్పుడు, ఏమీ తెలియనప్పుడు, ప్రజలకు అవగాహన లేనప్పుడు ఆయన ఆశించిన దానికంటే ఎక్కువ చేశారు, సంస్కరణలు తీసుకొచ్చారు, స్పీడ్ స్పీడ్ పరిపాలన చేశారు, అగ్రెసివ్గా వెళ్ళారు. ఇప్పుడు ప్రజలు అగ్రెసివ్గా పరిపాలన కోరుకుంటున్నారు, సంస్కరణలు కోరుకుంటున్నారు, మార్పు కోరుకుంటున్నారు, స్పీడ్ కోరుకుంటున్నారు, జవాబుదారీతనం కోరుకుంటున్నారు, అధికారులను ఉరుకులు పరుగులు పెట్టించాలని కోరుకుంటున్నారు, గ్రౌండ్ లెవెల్లో చెక్ చేయాలి, తనిఖీలు జరగాలి, ప్రజల వద్దకు పాలన లాంటివి రావాలని కోరుకుంటున్నారు. ఇప్పుడు చంద్రబాబు గారు స్లో అయిపోయారు.
పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు మధ్యలో చంద్రబాబు గారు అర్ధరాత్రి ఒంటి గంట వరకు పనిచేసేవారు. ఒంటి గంట వరకు రివ్యూలు జరిగేవి. సో ఇప్పుడు అలా రివ్యూలు చేస్తే అధికారులు ఒప్పుకోరు, ఎందుకంటే కాలం మారింది, అధికారులు కూడా ఫ్యామిలీస్ ఉంటాయి, ఒప్పుకోరు. అట్లీస్ట్ నైట్ ఏడు ఎనిమిది వరకు కూడా జరగట్లేదు. ఇప్పుడు చంద్రబాబు గారు చాలా స్లో అయింది, చాలా టైం టైమ్స్ కూడా చాలా తక్కువ టైమింగ్ కేటాయిస్తున్నారంట. పొద్దున్న పదిన్నర పది పదిన్నర నుంచి, అంటే వారంలో ఒక నాలుగు రోజులు ఆయన సమీక్షలు రివ్యూలు అవి ఉంటాయి కదా, డిపార్ట్మెంటల్ రివ్యూస్ ఉంటాయి కదా, దానికే పరిమితం అవుతున్నారు. వారంలో ఒక రెండు రోజులు ఒక రోజు హైదరాబాద్లో ఉంటున్నారు, ఒకరోజు ఏదో ఒక రా జిల్లా పర్యటనకు వెళ్తున్నారు కదా. ఈ సెక్రటేరియట్లో ఉన్నప్పుడు రివ్యూలకు మాత్రం ఆయన షెడ్యూల్ ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం ఐదున్నర ఆరే అంతే, అంతకుమించి ఇంక లేదు. సో అంటే చాలా ఫ్రీ టైం ఉంద ఉంటుందన్నమాట. సో కానీ ఒకప్పుడు అలా ఉండేవాళ్ళు కాదు. పోనీ ఇప్పుడు సమస్య ఏంటంటే డెసిషన్స్ స్పీడ్గా రావట్లేదు, నాంచుతున్నారు. ఈవెన్ నామినేటెడ్ పదవులు కూడా పార్టీలో ఇప్పటి వరకు ఇవ్వలేదంటే చూడండి. అలాగే చాలా సంబంధించి కొన్ని కొన్ని జీవోలు కానీ కొన్ని కొన్ని నిర్ణయాలు కానీ పార్టీపరమైన నిర్ణయాలు పరిపాలనాపరమైన నిర్ణయాలు కూడా స్పీడ్గా రావట్లేదంటే కారణం. సో చంద్రబాబు గారిలో ఆ స్పీడ్ తగ్గింది, ఆ వేడి తగ్గింది. దానికి కారణం బహుశా మనం ఎంత మంచి చేస్తున్నా ప్రజలు ఓడిస్తున్నారనే భయమేమో. నేను అప్పుడు అంత స్పీడ్గా వెళ్ళాను, అయినా ఓడించారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు విపరీతంగా సంక్షేమం ఇచ్చాను, అయినా ఓడించారు. సో ఈ ప్రజలకు ఏమి ఇచ్చినా చాలదు, ఈ నాయకులకు ఏమి ఇచ్చినా చాలదు, మన పని మనం చేసుకుందాంలే, మనం ఎందుకు ఎక్కువ ఏది ఎగిరి దంచినా అదే కూలి, ఎగిరికొండ దంచినా అదే కూలి అంటారు కదా, అలా బహుశా ఇప్పుడు అయిపోయిందేమో. సో మొత్తానికైతే ఇప్పుడు పరిపాలన ఏదో నడుస్తుంది అంతే. కానీ చంద్రబాబు గారి మార్క్ ఇంకా కనిపించలేదు. ఈ పదహారు నెలల్లో చంద్రబాబు గారి పరిపాలన మార్క్ ఇంకా రాష్ట్రం మీద పడలేదు. కొన్ని కొన్ని వైఫల్యాలు ఎదురవుతున్నాయి. ఇది మాత్రం ఖచ్చితంగా నోట్ చేయాల్సిన అంశం. Thank you.